Hi viewers, recent టైమ్స్లో మగవాళ్ళు చనిపోతున్నటువంటి అంశాలు పరిశీలిస్తే ఐదర్ లవర్ లేదా భార్య లేదా ఇల్లీగల్ అఫైర్. ఆడవాళ్ళే. మగవాడికి జన్మనిచ్చేది స్త్రీ, ఆ మగవాడి ఊపిరి ఆగిపోవటానికి కారణమవుతుంది స్త్రీ, మగవాడి జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఉంది స్త్రీ, మగవాడి జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంది స్త్రీ. స్త్రీ స్త్రీ స్త్రీ. ఏమిటమ్మా అసలు మీరు ఏం చేస్తారమ్మా మీరు? ఒకసారి ఆలోచించుకోండి. Nampally first class magistrate judge ఎవరైతే ఉన్నారు మణికంఠ, అతని వయసు అరౌండ్ థర్టీ సిక్స్ ఇయర్స్. ఇతనికి ఏడు సంవత్సరాల క్రితం మహబూబ్ నగర్ చెందిన లలితతో పెళ్ళారు. ఈయన వచ్చేసి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ అన్నట్టు, హైదరాబాద్ పక్కనే ఉండేది. పెళ్లి చేసుకున్న తర్వాత అంబర్పేటలో ఉంటూ ఉన్నారు, అపార్ట్మెంట్లో ఫ్లాట్. బాగానే ఉంది పెళ్ళైన కొత్తలో. ఏమైంది ఏంటో రెండు సంవత్సరాలుగా భార్యాభర్తల మధ్య ఇష్యూస్. ఆమె పుట్టింటికి వెళ్ళిందట. ఇతను జడ్జిగా ఉన్న కొన్ని వందల కేసులు ఈయన విచారించి తీర్పులు ఇచ్చి ఉన్నా, ఈయన ఫ్యామిలీ విషయం వచ్చేటప్పటికి, సొంత విషయం అయ్యేటప్పటికి భార్యతో మనస్పర్ధల వల్ల మరి ఆమె మందో ఈయనే ఫీల్ అయ్యాడో ఇంకా ఏంటో మనకు తెలియదు, ఫ్యామిలీ విషయాలు తెలియకుండా నేనేం మాట్లాడను. నేను ఎందుకంటే ఆమె ఒక్క మాట కూడా నేను తప్పుగా అనలా. సో నేనేమంటున్నానంటే, ఒక మగోడు చనిపోయేంత దూరం వెళ్తున్నాడంటే ఆడవాళ్ళు ఏం చేస్తుంటే ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈవెన్ ఆడవారి విషయంలో కొంతమంది ఆత్మహత్య చేసుకుంటుంటారు పాపం వాళ్ళు కూడా. అక్కడ కూడా మగవాడు ఏం చేస్తుంటే అంత దూరం వెళ్తుంటారు. వీడి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఒకే ఒకటి, రిలేషన్ అన్నది మనం కలిసి ఉండాలి. కలిసి ఉండలేని పక్షంలో దూరంగా వెళ్ళి ఎవరి ద్వారా వాళ్ళు చూసుకునేటట్టు ఉండాలి, అంతే తప్ప దూరంగా ఉన్నా సరే వేధిస్తూ ఉంటే అది మగోడైనా ఆడదైనా ఎంతవరకు భరిస్తారు? ఆత్మహత్య మహాపాపం అందులో నో డౌట్. కానీ ఆత్మహత్య చేసుకునే వాళ్ళకి సంబంధించి పాపం చుట్టుపక్కల చెప్తూ ఉంటారు, వాడు పడ్డ నరకం మామూలు నరకం కాదయ్యా, ఇంకా బతికి ఉండలేడు వాడు, అందుకే చనిపోయాడని అంటారు. ఆ అమ్మాయి పడ్డ నరకం మామూలు నరకం కాదు, అందుకే చచ్చిపోయిందని మరి కొంతమంది అంటారు. సో ఇక్కడ మెయిన్ ఏదో నేను అంటున్నాను, ఆడవారైనా మగవారైనా కావచ్చు కాక, పెళ్ళైనా మీరు రిలేషన్లో ఉన్నా ఇద్దరు కలిసి ఉండాలని కోరుకోండి, లేదనుకుంటే దూరంగా జరిగిపోండి. మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద ఎవరి ద్వారా వాళ్ళు చూసుకోండి, అంతే తప్ప దూరంగా వెళ్ళాక కూడా మనసుని మానసికంగా క్షోభ పెట్టి మనిషి మనిషి చచ్చిపోయేలాగా మాత్రం చేయకండి. సో ఇప్పుడు ఈ మణికంఠ యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారు, జడ్జి యొక్క తండ్రి, కంప్లైంట్ రేస్ చేశారు, కేసు ఫైల్ చేశారు. విచారణలో ఏం తెలుస్తారంటే చూద్దాం.